అవైలబుల్ ఉందండి. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ విత్ బార్డర్స్ వచ్చేసి గ్రే కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇఫ్ మీకు బ్లాక్ కలర్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మిస్ కాకండి ఈ శారీ. అండ్ ఇవే కాదండి, మీకు డైలీ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది. శారీ అంతా కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది pure 100 count cotton with soft cotton fabric వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది. సో మొత్తం కూడా మీకు ఇలాగ white based sari with 2 borders, శారీలో సేమ్ బోర్డర్స్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు మీకు embroidering cotton sarees and Meena cotton sarees and ఇంకో బ్యూటిఫుల్ వైట్ అండి. వైట్లో అడుగుతున్నారు కదా, మీకు వైట్స్లో కూడా చూపిస్తాను. 3 బ్యూటిఫుల్ డిజైన్స్ వీడియోలో చూపిస్తాను, చాలా బాగుండబోతున్నాయి. అండ్ ఎవరైతే వీడియో చూస్తున్నారో, సో మీరు వీడియో చూసి మీకు ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు వీడియో చూసిన తర్వాత. మీకు వీడియో నచ్చితేనే లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా మీకు కాటన్ శారీస్లోనే మేము చూపిస్తామండి. ఇఫ్ మీకు కాటన్ శారీస్ ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని కలెక్షన్స్ చెక్ చేయండి. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్లో ఫస్ట్ డిజైన్ చూసుకుంటే మీకు శారీ అంతా కూడా 100 count pure cotton fabric. Fabric వచ్చేటప్పటికి 100 కౌంట్ వస్తుంది. సో ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు. అండ్ ఏవైతే బోర్డర్స్ వస్తున్నాయో శారీలో 2 బోర్డర్స్ మీకు బ్రౌన్ కలర్ బోర్డర్స్ వచ్చాయి. అండ్ శారీలో మీకు కనిపిస్తున్న ఇక్కడ మొత్తం థ్రెడ్ అండి. ఇక్కడ కనిపించేదంతా కూడా మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తాను. ఇదంతా కూడా thread woven border. And శారీలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ వచ్చేటప్పటికి ఎంబ్రాయిడింగ్ డిజైన్ అండి. మీకు శారీలో మొత్తం కూడా ఇలాగా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. సో ఇది మంచి డిజైన్, చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. అంటే మీకు శారీ కాంబినేషన్ చూసుకుంటే 100 కౌంట్ ప్రీమియం కాటన్ మీద విత్ థ్రెడ్ వీవెన్ బోర్డర్స్తో ఎంబ్రాయిడింగ్ డిజైన్తో ఈ శారీ వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ వస్తుంది. సో ప్రతి శారీకి 80 సెంటీమీటర్స్ బ్లౌజెస్ వస్తాయండి కాటన్ శారీస్, ప్రింటెడ్ శారీస్లో. అంటే పైచింగ్ కూడా మీకు మొత్తం 1 మీటర్ వరకు ఇలాగ ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. ఈ beautiful sari price 780 rupees free shipping. And ఇందులో మీకు బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ విత్ బార్డర్స్ వచ్చేసి గ్రే కలర్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇఫ్ మీకు బ్లాక్ కలర్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మిస్ కాకండి ఈ శారీ. అండ్ ఇవే కాదండి, మీకు డైలీ మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ మీరు చెక్ చేయాలంటే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉంటుంది, mana.handloomsarees. ఇన్స్టాగ్రామ్లో మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ అని టైప్ చేస్తే వస్తుంది. మీరు ఇన్స్టాగ్రామ్లో మాకు ఫాలో చేస్తూ డైలీ కలెక్షన్స్ అనేవి కూడా చెక్ చేయొచ్చు. బ్లౌజ్ చూడండి 80 సెంటీమీటర్స్ అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది.
ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదు మీకు ఫొటోస్ కావాలి, మీరు ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ప్రతి శారీ ఫొటోస్ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో చెక్ చేసి మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ కలర్ చూడండి, so dark navy blue colour, dark colour వచ్చింది. అండ్ వీటిలో మీకు కలర్స్ అనేవి డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది అన్నీ కూడా. అండ్ ఇలాగ కాంబినేషన్ మీకు opposite combinations colour combination blouse వస్తుంది. అండ్ ఇలా ఉంటుందండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అంటే ప్రతి పార్సిల్ కూడా ఇంటికే వచ్చి, మీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. సో ఇలా వస్తుంది. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. బట్ మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే మెయిన్గా మేము పంపిస్తామండి. సో చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్స్ వచ్చాయో, brown with light orange. So చాలా బాగుంది ఈ కాంబినేషన్ కూడా. సో ఇలాగా మీకు ఈ వీడియోలో చూపించేవి మాత్రం చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా మీకు అంతే బాగుంటాయి. వీడియో పూర్తిగా చూడండి. సో ఎండింగ్ వరకు క్లియర్గా చెక్ చేసి మీరు మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ colour combination dark brick colour, అంటే డార్క్ ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి ఇలాగా సో కాంబినేషన్. అండ్ వీటి ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ఉంది. So all over India 780 rupees free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ వైట్ ప్యాటర్న్స్, వైట్స్లో చూపిస్తున్నాను. సాఫ్ట్ కాటన్ శారీ అంతా కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది pure 100 count cotton with soft cotton fabric వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది. సో మొత్తం కూడా మీకు ఇలాగ white based sari with 2 borders, శారీలో సేమ్ బోర్డర్స్ వచ్చాయి. ఎవరైతే వైట్ శారీస్ ఇంట్రెస్ట్ ఉండి అడుగుతున్నారో సో మీరు ఈ డిజైన్స్ చెక్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా మీకు సో చూడండి కాంబినేషన్ ఎంత బాగుంది. హ్యాండ్స్కి మాత్రం డిజైన్ ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి సో 1 మీటర్ వరకు ఇలా ఇచ్చారు. చాలా బాగుంది డిజైన్. ఈ sari price 740 free shipping. And మీరు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చండి. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి మార్కండేయ నగర్ కోదండరామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. Near by location Pandaripuram Sugali colony దగ్గర అండి. సో మీరు షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉన్న అన్ని కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు.
లేదు మీరు ఆన్లైన్లో పర్చేస్ చేయాలంటే మీరు యూట్యూబ్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. వెబ్సైట్లో మీకు ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి, వెబ్సైట్లో చెక్ చేయొచ్చు. ఆర్ ఇన్స్టాగ్రామ్ ఛానల్లో ఫాలో అయ్యి కూడా ఇన్స్టాగ్రామ్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. 3 ప్లాట్ఫామ్స్, 3 డిఫరెంట్ డిజైన్స్. ఎప్పుడు కూడా మీకు ఇయర్లో 365 డేస్ కాటన్ శారీస్లోనే మన కలెక్షన్స్ చూపిస్తాము. అండ్ పైట్ చెంగ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులో ఇంకో colour, so Lux green colour border వచ్చింది. శారీ చాలా డీసెంట్గా ఉందండి. సో బ్లౌజ్ కాంబినేషన్ చూడండి. ప్రతి శారీ చాలామంది లెంత్ అడుగుతున్నారండి. లెంత్ 5.50 మీటర్స్ కన్ఫామ్ లెంత్ వస్తుంది. సో ఈ శారీస్ మాత్రం సో కౌంట్ కూడా 100 కౌంట్ ఉంటుంది ఈ శారీస్లో. అంటే సాఫ్ట్ కాటన్ వైట్లో లాస్ట్ కలర్ 5 కలర్స్ వస్తున్నాయి ఈ మోడల్కి. So yellow colour border and blouse combination చూడండి. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి మీకు 740 rupees, free shipping all over India. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs Meena cotton sarees అండి. So branded Meena cotton sarees. మీకు కాటన్ శారీస్ బ్రాండెడ్లో కావాలనుకుంటే సో మీనా చాలామంది అడిగే కాంబినేషన్స్ అండి. మీనా అంటే కాటన్లో చాలామందికి ఐడియా ఉంటుంది. So branded sarees without borders. మీనాలో మీకు బార్డర్లెస్ శారీ ఈ శారీ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ మీకు ఇదే ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా సో చూడండి 100 కౌంట్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి చాలా బాగుంటాయి. కలర్స్ కొంచెం ఇవి అంటే డార్క్ చూపిస్తాను, లైట్ కలర్స్ చూపిస్తాను, బట్ ఇవి డార్క్ వచ్చాయి. మీకు డార్క్ అయినా లైట్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మీకు చూడండి మీనా బ్రాండింగ్ లోగో వస్తుంది విత్ పైచింగ్ ఎడ్జ్లో కూడా మీకు మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి ఉంటుంది. Saree price 860 free shipping. And ఇందులో ఇంకో beautiful red colour. So same design మాత్రం సేమ్, బట్ మీకు కలర్ మాత్రం రెడ్ కలర్ వస్తుంది, డార్క్ రెడ్ కలర్లో. అండ్ బ్లౌజ్ చూడండి, dot printed, all over printed blouse మాత్రం. అండ్ సో ఇవి కూడా మీకు లెంత్ అనేది సేమ్ వస్తుంది, ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఇందులో ఇంకొక డిజైన్ అండి. సో మీకు ఈ డిజైన్ చూడండి, బార్డర్స్ 2 బార్డర్స్ సేమ్ వచ్చి శారీ అంతా కూడా. సో డిజైన్ చాలా మంచి లుక్ ఉంటుందండి, మిస్ కాకండి. సో చాలా బాగుంది డిజైన్ మాత్రం. సో చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. అది కాక మీకు పర్పుల్ కలర్లో వచ్చింది, రేర్ కలర్ అని చెప్పుకోవచ్చు కలర్ మాత్రం. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ప్రైస్ కూడా మీకు ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, ఇండియాలో ఎక్కడికైనా 860 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు హ్యాండ్లూమ్ వెరైటీ శారీస్ చూపించాము. హ్యాండ్లూమ్ శారీస్ కావాలనుకుంటే ఎస్టర్డే వీడియో చెక్ చేయండి, లేదంటే మేమైనా కలెక్షన్స్ మీకు పంపిస్తాము. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు హ్యాండ్లూమ్ డిజైన్స్ కూడా చెక్ చేసి ఆర్డర్ చేయొచ్చు. ప్రజెంట్ అవి కూడా స్టాక్ ఉన్నవి. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇందులో మీకు ఎల్లో కలర్లో ఇంకో beautiful saree, floral design with borders. మీకు చూడండి 2 బార్డర్స్, చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ మీనా కాటన్ అంటేనే వాళ్ళ డిజైన్స్ చాలా బాగుంటాయండి, సెలెక్టెడ్ డిజైన్స్. సో అందుకే మీకు బ్రాండెడ్ డిజైన్స్లో చూపిస్తున్నాను ఇవి కూడా.
అండ్ పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ప్రతి శారీకి మీనా కాటన్కి సో మీనా ప్రింట్స్ అని మెన్షన్ చేసి ఉంటుంది ఎడ్జ్లో. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful sari, so light colour చాలా బాగుంది ఈ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీకి సో చూడండి ఎంత బాగుందో. ఈ వీడియోలో చూపించిన ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయండి. మెయిన్గా కలర్స్ కానీ కాంబినేషన్స్ అన్నీ. వీటి ప్రైస్ 860 ఫ్రీ షిప్పింగ్. సో ఈ వీడియోలో చూపించిన శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను, మిస్ కాకండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.